Hi friends, welcome to iDreams. ఇటీవల కాలంలో గుండెపోటు అనేది అన్ని వయస్కుల వారికి సర్వసామాన్యం అయిపోయింది. ఈ విషయంలోనే పూర్తిగా ఆఫ్టర్ కోవిడ్లో ఆ గుండెపోటు అనేది చాలా భయంకరమైన అంశంగా తయారైంది. అసలు ఈ అంశంపై అసలు ఎందుకు జరుగుతుంది? నిన్న నిన్న చూసుకుంటే సినీ నటుడు సిద్దిక్ చాలా చిన్న ఏజ్లోనే హార్ట్ అటాక్ వచ్చింది. అది కూడా అజీర్ణం, ఏదైతే వాంతులు విరోచనాలు వచ్చిన వెంటనే గుండెపోటు వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. అసలు ఇటువంటి సంభవించడం ఎందుకు జరుగుతున్నాయి ఇటువంటి అనే అంశంపై మన ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ రామరాజు గారు మనతో ఉన్నారు, కిమ్స్ బొల్లినేని హాస్పిటల్ నుంచి. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఏంటి సార్ అసలు అన్ని ఏజ్ల్లోనూ ఈ గుండెపోటు అనేది చాలా సామాన్యం అయిపోయింది, ఎందుకు వల్ల అంటారు అట్లా?
యాక్చువల్గా ఇండియాలోనే హార్ట్ అటాక్స్ ఎక్కువ.
ఓ
ప్రపంచం మొత్తం మీద ఇండియాలో, India is the world capital for heart disease. ఇండియాలో ఉన్నంత హార్ట్ డిసీజ్లు ఎక్కడ లేవు.
ఓకే
ఇండియాలో ఉండే హార్ట్ డిసీజ్ ఒక సపరేట్ లక్షణాలు ఉన్నాయి. అవి ఏంటంటే మిగిలిన దేశాల కంటే ఓ పది పదిహేను సంవత్సరాల ముందు వస్తుంది.
ఓ
అంటే చాలా ప్రొడక్టివ్గా చాలా thirty forty years less than fifty ఇయర్స్లో చాలా ఎక్కువ వస్తుంది.
ఓకే.
అలాగే ఏంటంటే డిసీజ్ వైజ్ కూడా చాలా ఎక్కువ డిసీజ్, డిసీజ్ సివియారిటీ సివియారిటీ కూడా దాన్ని మ్యాలిగ్నెంట్ కరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటాం.
బా
మ్యాలిగ్నెంట్ కరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటే ఇండియాలో ఉన్నదాన్ని మ్యాలిగ్నెంట్ కరోనరీ అంటే చాలా ప్రమాదకరమైన కరోనరీ ఆర్టరీ డిసీజ్ ఇండియాలో.
ఓకే.
అది ఏంటంటే మన మన మార్పులను బట్టి కానీ, మన ఆహార మారుతున్న ఆహారపు అలవాట్లు కానీ, మారుతున్న జీవనశైలిని బట్టి కానీ, జెనెటిక్గా మనం ప్రభావితం కావడం కానీ, ఎప్పటి నుంచో జెనెటిక్గా మనకు ప్రభావితం కావడం కానీ, అండ్ ఆఫ్ లేట్ ఏంటంటే విపరీతంగా పెరిగిపోతున్న డయాబెటీస్, చాలా చిన్న ఏజ్లో పెరిగిపోతున్న డయాబెటీస్ మూలంగా జరుగుతుంది.
ఓకే. ఓ
ఇది డయాబెటీస్ ఒక్కటే కాదు, యాక్చువల్గా చెప్పాలంటే డయాబెటీస్ని మనం కన్సిడర్ చేస్తే ఒక వ్యక్తికి డయాబెటీస్ వచ్చింది అని సాధారణంగా టెస్ట్లో నిర్ధారణ అయ్యి అతను ట్రీట్మెంట్ మొదలు పెట్టేసరికి సే ఒక నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉందనుకోండి. దానికంటే ముందు పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా ప్రీ డయాబెటీస్ అంటాం.
ఓ
ప్రీ డయాబెటీస్ అంటే షుగర్ వచ్చే సూచనలు ఉన్నట్టుగా టెస్టులు ఉంటాయి.
అచ్చా అచ్చా అచ్చా
అక్కడ మనం సాధారణంగా చేసే పొరపాటు ఏంటంటే ప్రీ డయాబెటీస్ని ట్రీట్ చేయరు,
ఓకే.
మందులు తీసుకోవడానికి ఇష్టపడరు. చాలామంది డాక్టర్లకి అవగాహన లేకపోవడం, పేషెంట్ రిఫ్యూజ్ చేయడం. ఎవరన్నా సరే ముందు నేను డైట్ కంట్రోల్ చేస్తానండి, నేను మందులు మా ఇంట్లో వద్దన్నారండి, లేదంటే ఎక్సర్సైజ్ చేస్తానండి, లైఫ్ స్టైల్ మారుస్తానండి, తప్ప తగ్గకపోతే చూస్తానండి, ఇలాంటి కుంటి సాకులతో ప్రీ డయాబెటీస్ని ట్రీట్ చేసుకోవడానికి ఇష్టపడరు.
ఎక్సర్సైజ్ చేస్తానండి, ఓ
అంటే బార్డర్ లైన్లో ఉండే షుగర్స్ని, బార్డర్ లైన్లో ఉండే బీపీని మనం ట్రీట్ చేయడానికి ఇష్టపడం.
ఓకే.
ఈ ప్రీ డయాబెటీస్ అనేది మనం షుగర్ రావడానికి ముందు కనీసం పది ఇరవై పదిహేను సంవత్సరాల నుంచి ముందు నుంచి ఉంటుంది. ఆ స్టేజ్లో మనం దాన్ని కంట్రోల్ చేయగలిగితే దాని కాంప్లికేషన్స్ గుండె గుండె మీద శరీరం మీద పడకుండా ఉంటాయి.
ఓకే.
లేకపోతే అది సైలెంట్గా తినేస్తుంటుంది.
అచ్చా అచ్చా.
సో మెజారిటీ పిల్లల్లో వీళ్ళలో వచ్చేవాళ్ళు చాలా మందిలో ప్రీ డయాబెటీస్ స్టేజ్లు ఉంటాయి. అండ్ మీరు అన్నట్టుగా కోవిడ్ తర్వాత చాలా ఎక్కువ వచ్చిందని అనుకున్నారు. దానికి కొంతమంది కోవాక్సిన్ అని, కొంతమంది కోవిషీల్డ్ అని ఎవరు చూసిన ఊహాగానాలు చేశారు.
అవును అవును.
బట్ ఎక్కడ కూడా ఇంటర్నేషనల్గా స్టడీ చేస్తే వ్యాక్సిన్ మూలంగా హార్ట్ అటాక్లు వచ్చిన ఆధారాలు అయితే లేవు.
ఓకే.
కానీ మీరు అన్న మాట ప్రకారం మాత్రం కోవిడ్ తర్వాత చాలా మందిలో ఇది ఏజ్ లిమిట్ లేకుండా హార్ట్ అటాక్ వస్తుంది.
ఏజ్ లిమిట్ లేకుండా. ఎస్
ఈ మధ్య కాలంలోనే మేము పద్దెనిమిది ఇరవై ఇరవై రెండు ఏళ్ళు ఉండే. గతంలో స్మోకింగ్ అలా చేసేవాళ్ళు ఎక్కువ కనబడేది.
ఎస్, వ్యసనాలు ఎక్కువ ఉన్నవాళ్ళు.
చిన్న చిన్నపిల్లలు ముఖ్యంగా స్మోకింగ్ చేసే చిన్నపిల్లలు హార్ట్ అటాక్స్ ఎక్కువ రావడం కనపడేది.
ఓ
కానీ వాళ్ళు అలా కనపట్ల, స్మోకింగ్ లేకపోయినా వస్తుంది. దీనికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే, ఒకటి ఫ్యామిలీ హిస్టరీ ఉండడం,
ఓ
రెండోది ఏంటంటే మారుతున్న అలవాట్లు. ఇప్పుడు పిల్లలకి late night parties, late night gatherings, late night తాగుడు ఇవన్నీ ఫ్యాషన్ అయిపోయాయి.
ఓ
మనకి తెలిసి తెలియకుండా ఈట్ స్ట్రీట్స్ అని చెప్పి మిడ్ నైట్ స్ట్రీట్స్లో మొదలు పెడుతున్నాం. ఫోర్ ఓ క్లాక్ బిర్యానీ అంటున్నాం, టూ ఓ క్లాక్ రెస్టారెంట్ అంటున్నాం.
బా
ఎప్పుడు కూడా ఈ ఆడ్ అవర్స్లో తినడం, ఆడ్ అవర్స్లో పార్టీయింగ్ అనేది it's highly dangerous.
Okay.
ఈ పిల్ల పిల్లల్లో ఈ కల్చర్ ఏంటంటే ఫ్యాషన్ అయిపోయింది.
అదో ప్యాషన్ అయిపోయింది. Yes.
Late night parties, late night రోడ్ల మీద తిరగడం, రోడ్ల మీద ఈ జంక్ ఫుడ్లు తినడం, లేట్ నైట్ బిర్యానీలు. ఆడ వచ్చి వస్తాడు తెల్లవారుజాము నాలుగు గంటలకు తిరుగుతాడు, పడుకుంటాడు, పది పన్నెండు గంటలు లేస్తాడు.
కొన్ని రెస్టారెంట్లు కూడా ఎర్లీ అవర్స్ four o'clock biryani.
పెడుతున్నాయి. ఏంటి దాని దానివల్ల ఏమవుతుందంటే బాడీ సైకిల్ దెబ్బతింటుంది.
ఓకే.
మనకి నిద్ర దేనికి అవసరం? మనకి నిద్ర నైట్ నిద్ర అవసరం. ఎందుకు నిద్ర అవసరం అంటే నిద్రపోయిన మనం బాడీని యాక్టివ్ ఉంచడానికి సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది పనిచేస్తుంది.
ఓకే.
ఆ సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ మన పగలంతా యాక్టివ్ ఉంటుంది. అది మొత్తం ఆర్గాన్స్ అన్నిటిని అంటే యాక్టివ్ మోడ్లో ఉంచుద్ది.
ఓకే ఓకే.
లివర్ని, కిడ్నీ, మొత్తం కణాలని యాక్టివ్ మోడ్లో ఉంచి మనం యాక్టివ్గా తిరుగుతుంటాం.
ఓకే.
కానీ అదే యాక్టివిటీ ఇరవై నాలుగు గంటలు చేస్తే అలసిపోతాం.
కరెక్టే.
అందుకని ఏం చేయాలి? రెస్ట్ ఉండాలి. రెస్ట్ అంటే కనీసం seven to eight hours sleep ఉండాలి.
ఓ
అది సాధారణంగా బయలాజికల్గా మనకి మామూలుగా ప్రకృతి ప్రకారం జరిగేది ఏంటంటే ఈ సింపాథెటిక్ సిస్టమ్ అనేది నైట్ పది తర్వాత షట్ ఆఫ్ అయిపోతుంది.
ఓహో.
తగ్గిపోతుంది. మనం పడుకున్న వెంటనే తగ్గిపోతుంది.
మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి అలవాటు అది.
తగ్గిపోయి పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది యాక్టివేట్ చేస్తుంది. అది బాడీకి ప్రొటెక్షన్ కింద వర్క్ చేస్తుంది.
ఓకే.
సో ఎప్పుడైతే మనం నైట్ అంతా మెలకున్నామో ఈ sympathetic system active throughout the night ఉండిపోతుంది.
ఓ.
ఎప్పుడైతే త్రూ అవుట్ the night అది సింపాథెటిక్ సిస్టమ్ యాక్టివ్ ఉందనుకోండి, దాని ప్రభావం అన్ని ఆర్గాన్ మీద, ఆర్గాన్స్కి రెస్ట్ ఉంది,
ఓకే.
అది అడ్వర్స్ ఎఫెక్ట్ చూపిస్తూనే ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ heart atacks ఇలాంటివన్నీ రావడానికి చాలా అవకాశాలు ఉంటాయి. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ సినిమా యాక్టర్ ఉన్నారు,
వికాస్ సిద్దిక్కి అతను ఎక్కువగా ఫుడ్ ఫుడ్ తీసుకోవడం, అజీర్ణం.
ఈ ఫుడ్ కూడా ఏంటంటే అండి, మొన్న వెంకయ్య వెంకయ్య నాయుడు గారు ఒక సందర్భంలో ఒక మీటింగ్లో చెప్పారు, ఇంటిలో కిచెన్ మూసేస్తే మీరు మొత్తం ఆరోగ్యం పోయినట్టే, అంటే ఆ వ్యవస్థ పోయినట్టే, వ్యవస్థ నాశనం అయిపోయినట్టే. ఇప్పుడు జరుగుతుంది అదే. లేని
రకరకాల డెలివరీ ఫుడ్స్ వచ్చేస్తున్నాయి, ఇంటికి డోర్ స్టెప్స్ వచ్చేస్తున్నాయి.
వచ్చేసి డోర్ వచ్చేసి ఎనీ వండుకో చదువు వర్కింగ్ ఎంప్లాయీస్ ఏమో ఇంటికి వెళ్ళి వంటలేక ఏ కర్రీ పాయింట్స్ ఇవన్నీ, కుర్రోళ్ళు ఏమో ఇంట్లో నచ్చని ఏదైనా సాకులు జొమాటోలు స్విగ్గీ, ఫ్యామిలీ అంతా రెస్టారెంట్కి నెలకు ఒకసారి వెళ్ళి అందరూ ఒకసారి సరదాగా రెస్టారెంట్కి తినేవాళ్ళు. ఇప్పుడు రెస్టారెంట్కి పోయింది కల్చర్. సాయంత్రం అయ్యేసరికి జొమాటో స్విగ్గీలో ఆర్డర్ పెట్టిన రోజు తినేయండి,
అవును, అది పిల్లల్ని కంట్రోల్ చేయలేని పరిస్థితులు అయిపోయింది.
రోజు ఈ జంక్ ఫుడ్ ఎక్కువ అయిపోయింది. సో దీనివల్ల డేంజరస్ ఫినామినన్ మొదలవుతుంది.
ఓకే.
ఫ్యామిలీ హిస్టరీలో ఫ్యామిలీలో డయాబెటీస్ లేదంటే హార్ట్ అటాక్ పేరెంట్స్లో ఉంటే పిల్లలకి ఖచ్చితంగా దాని బీజాలు చాలా చిన్నప్పటి నుంచి ఉంటాయి.
ఓకే.
సో చిన్నప్పటి నుంచి కనుక ఆ బీజాలని మనం ఇలా రాంగ్ సైడ్ రబ్ చేస్తూ పోతూ ఉంటాయి, స్మోకింగ్ కానీ డ్రగ్స్ కానీ లేదంటే ఈ బ్యాడ్ హ్యాబిట్స్ కానీ లేదంటే లేట్ నైట్ పార్టీస్ కానీ జంక్ ఫుడ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా డెఫినెట్గా హార్ట్ అటాక్ కాజ్ చేస్తాయి.
ఓకే.
అండ్ సెకండ్ థింగ్ అంటే ఇన్ఫెక్షన్స్.
యా.
మీరు అన్నట్టు ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్స్ ఏంటంటే హార్ట్ అటాక్ రావడానికి ముఖ్యమైన కారణం వన్ ఆఫ్ the factor అంటే ఇన్ఫ్లమేషన్. ఇన్ఫ్లమేషన్ అంటే లోపల ఇన్ఫెక్షన్ ఎక్కడున్నా సరే లోపల ఉండే హార్ట్లో ఉండే బ్లాక్స్ అవి సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఎన్నేళ్ళ నుంచి ఉన్నా ఉండేవాళ్ళు, అవి ఏమీ కావు. కానీ ఇన్ఫెక్షన్స్ ఏదైనా వచ్చినప్పుడు ఏంటంటే ఈ బ్లాక్స్ని రప్చర్ చేస్తుంది ఆ ఇన్ఫెక్షన్.
ఓకే.
అలాగేంటంటే ఆల్రెడీ కొంత బ్లాక్స్ ఉన్న వాళ్ళు ఇన్ఫెక్షన్స్ అలాంటిది ఏదైనా వస్తే ఆ బ్లాక్స్ రప్చర్ అయ్యి హార్ట్ అటాక్లు వచ్చే అవకాశం ఉంది.
Okay.
అందుకని ఏంటంటే ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్స్ అంటాం.
ఓ.
ఈ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ అనేది నలభై ఏళ్ళ తర్వాత అందరికీ తీసుకోమని రికమెండ్ చేస్తాం.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ మూలంగా హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి.
ఓహో. ఇప్పుడు ఈ డైజెస్టివ్ సిస్టమ్ వల్ల గుండెపోటు వస్తుంది అని అంటున్నారు.
ఫోర్త్ ఫ్యాక్టర్
అది కూడా కొన్ని స్టడీస్లో eight to thirty three percent ఇవే ఎక్కువ వస్తున్నాయి అని అంటున్నారు. అదెంత?
అది గ్యాస్ట్రిక్ మూలంగా కాదంటే, బేసిక్గా ఏంటంటే ఇప్పుడు ఎలా జరుగుతుందంటే రీసెర్చ్ అంటే జీర్ణకోశ సెకండ్ బ్రెయిన్ అంటున్నారు.
ఓ.
మనం ఆపరేషన్ చేస్తాం. ఆపరేషన్ చేసినప్పుడు అన్నీ స్టెరైల్గా పెట్టుకుని కట్ చేసి అన్నీ మెటిక్యులస్గా అన్నీ చేసి చేసి చేస్తేనే సరిగ్గా జరుగుద్ది, లేకపోతే ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది.
ఓ
అలాంటిది మన నోట్లో మన చె అడ్డమైన చెత్త వేస్తాం. ఆ చెత్తని అది డైజెస్ట్ చేసుకుని అసిమిలేట్ చేసుకుని విసర్జిస్తుంది. సో దాని పని అది. దానికి మనం చెత్తను తీస్తున్నాం అనుకోండి, దాంట్లో గట్లో చాలా మైక్రోబియల్ ఆర్గానిజమ్స్ ఉంటాయి, అంటే బ్యాక్టీరియా ఉంటాయి గట్లో.
అచ్చా అచ్చా అచ్చా.
ఈ ఈ బ్యాక్టీరియా ఏం చేస్తాయంటే లోపల ప్రొటెక్టివ్ లేయర్ ప్రొవైడ్ చేస్తాయి. చేసి చెడు అన్నీ లోపల కిందకి వెళ్లకుండా కాపాడుతుంటాయి.
ఓకే.
బ్లడ్లోకి వెళ్లకుండా చెడుదంతా అవి గట్లో లేయర్ కింద ఫామ్ చేసి వాంచిస్తుంటాయి. ఎంతవరకు చేయగలవు? కొంతవరకు చేయగలవు. నువ్వు రోజు అడ్డమైన చెత్త ఫుడ్తో చేస్తుంటే అవి చచ్చిపోతాయి.
ఓకే.
ఒక్కసారి అవి చచ్చిపోతే మీరు తిన్న ప్రతి చెత్త బాడీలోకి అబ్జర్వ్ అవుతుంది.
ఓ
దానివల్ల మీకు అన్ని హార్ట్ అటాక్ అనే కాదు, మీకు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. మీకు డయాబెటీస్ వస్తుంది, క్యాన్సర్లు రావచ్చు, అన్నీ రావచ్చు, అల్సరేటివ్ కావచ్చు, ఇవన్నీ రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓ
ఈవెన్ పిల్లలు మెంటల్ రిటార్డేషన్ కూడా అబ్జర్వ్ చేస్తారు
బా
ఈ జంక్ ఫుడ్స్ లేదంటే సరైన బ్యాక్టీరియాస్ తినకపోతే. సో మనకి ఇంతకుముందు ఏంటి, చిన్నప్పుడు మనకి అలవాటు, మన తాతల కాలం నుంచి పుల్లబెట్టి పెట్టడం అనేది అలవాటు. అంటే పెరుగు పుల్లబెట్టి చేయడం,
అవును, రాత్రిపూట పాలల్లో అన్నం నానబెట్టి.
పెరుగు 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 పుల్లపెట్టడం, పుల్లటి పుల్లటి గంజి గంజి పుల్లబెట్టి చేసేవాళ్ళు.
ఎస్.
ఏం చారు అది మన లక్ష్మీచారం చేసేవాళ్ళు. గంజిని వారం రోజులు వారం రోజులు కుండలో దాచిపెట్టేవాళ్ళు, కుండలో దాచిపెట్టి చేసేవాళ్ళు చారు.
అవును. బా
ఎందుకని దాంట్లో ఫర్మెంట్ అయ్యి దాంట్లో బాడీకి సరిపడా బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది.
ఓకే.
బాడీకి సరిపడా important bacteria good bacteria develop.
Good good bacteria.
ఆ గుడ్ బ్యాక్టీరియా మనం ఫుడ్లో వెళ్తాం. మనం మంచి పెరుగు తినడం మనం గుడ్లేదు,
ఓ
మనం మంచి పెరుగు తిన్నాం.
ఇప్పుడు పెరుగు కూడా అంత ప్యాకెట్స్
ఇప్పుడంతా పెరుగు పెరుగు అంతా కల్తీ కదా. పెరుగు పాలపిండి పాలపిండి కలిగి దాంట్లో బ్యాక్టీరియా ఉండదు, తెల్లగా ఉంటుంది అంతే.
ప్యాకెట్స్. ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
సో అలాగే ఏంటంటే ప్రతిదీ కూడా మనం మన వ్యవస్థలో లోపాలు ఏంటంటే మన ఫుడ్లో ఉండే కల్తీని ఎవరు గవర్నమెంట్ నివారించట్లేదు.
ఓ
ఎంతసేపు ఏంటంటే వరదలు వస్తే ఆదుకుంటున్నాం, లేదంటే యాక్సిడెంట్ అయితే ఇస్తున్నాం, లేదంటే ఆరోగ్యశ్రీలో జబ్బులు వస్తే వైద్యం చేస్తున్నాం అని తప్పించి, కానీ ఆరోగ్యం పెంచడానికి ఆహారం దొరికే ఆహారంలో కంట్రోల్స్ అనేవి చేయాలి గవర్నమెంట్.
ఓ
ఇది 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 ప్రజలకు మంచిది కాదు, కట్ అంతే. అది ఇంకా మళ్ళీ మార్కెట్లోకి రాకూడదు.
ఓకే.
మనకు మార్కెట్లోకి వచ్చే ప్యాక్డ్ ఫుడ్స్ అన్నీ కూడా డేంజరస్.
ఓకే.
ఎందుకంటే బిస్కెట్లు కానివ్వండి, ఇంకోటి కానీ ప్యాక్డ్ ఫుడ్స్ ఏదైనా సరే కూడా ఈ ప్యాక్డ్ ఫుడ్స్ అన్నింటిలో కూడా ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు.
ఓహో.
లేకపోతే ఎందుకుంటాయి? ఇప్పుడు బంగాళదుంపలు పెడితే ఎల్లుండి కుళ్ళిపోద్ది, చిప్స్ పడేస్తే ఆరు నెలలు ఉంటాయి.
కరెక్టే.
చిప్స్ ఎందుకు ఉన్నాయి? దాంట్లో ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తున్నారు.
ఓకే.
ఈ ప్రిజర్వేటివ్స్ అన్ని కెమికల్సే.
సో ఈ అడల్టరేటెడ్ కెమికల్ ఫుడ్స్ ఇలాంటి తినడం మూలంగా ఎర్లీ హార్ట్ అటాక్స్ వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
సో ఇవన్నీ కూడా చిన్నపిల్లలు చాలా డేంజరస్. దీని మీద సోషల్ అవేర్నెస్ చాలా జరగాలి, చాలా జరగాలి.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఏంటంటే ఇది పిల్లల్లో చెప్పినా ఈ స్టేజ్లో వినే పరిస్థితి లేవు, ఎందుకంటే కల్చర్ అలా ఉంది.
ఓకే. అవును సార్, అదంతా కూడా ఆ వ్యవస్థే మారిపోతుంది పూర్తిగా. ఒక జనరేషన్, అదేమంటే జనరేషన్ మేము అప్డేట్ అయ్యాం అంటున్నారు.
జనరేషన్ జనరేషన్ గ్యాప్ అని
ఆ, వాళ్ళేమో ఆ, వాళ్ళ వాదన వాళ్ళు చెప్తున్నారు యంగ్స్టర్స్ అందరూ.
కొన్ని కొన్ని గ్రూప్స్లో పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
పిల్లలు పిల్లల బ్రాటప్ దగ్గర నుంచి మనం కొన్ని కల్చర్స్ అలవాటు చేయడం చేయాలి. చేస్తేనే ఇవన్నీ మనం దీని నుంచి బయటపడగలం. ఈ మనం ఏం మాట్లాడుకున్నా ఇప్పుడున్న పరిస్థితిలో చిన్నపిల్లల్లో వచ్చే హార్ట్ అటాక్స్ని మనం ప్రివెంట్ చేయలేం, ఏమీ చేయలేం. ఎందుకంటే మీరు వాడికి హార్ట్ అటాక్ వచ్చే ముందు కనీసం ఒక రోజు ముందు పరీక్షలు చేసినా అన్నీ నార్మల్గా ఉంటాయి.
రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ కూడా ఒక బాబు కృష్ణాష్టమి రోజు ఉట్టి కొడుతూ కొడుతూ కింద పడిపోయారు అంటున్నారు. జర్నలిస్టు, వీడియో జర్నలిస్ట్ కొడుకు, అతను కూడా ఇదే పరిస్థితి వచ్చింది. అసలు ఏంటి ఈ చిన్న చిన్న పిల్లల్లో సడన్ గా వస్తున్నాయి, ఇవి ఎట్లాగా ప్రివెంట్ చేయాలంటారు ఇదంతా?
ఈ ప్రివెన్షన్ అనేది ఫస్ట్ అండ్ ఫ్యామిలీ హిస్టరీలో హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, ఫ్యామిలీ హిస్టరీలో డయాబెటీస్ కానీ, పేరెంట్స్లో డయాబెటీస్ కానీ ఇలా ఉండేవాళ్ళు వాళ్ళ పిల్లల్ని తరువుగా స్క్రీన్ చేయాలి, వాళ్ళని ముందు టార్గెట్ చేయాలి.
ఓకే.
వాళ్ళ కొలెస్ట్రాల్స్ మెయింటెనెన్స్ కానీ, డైట్ కానీ, వాళ్ళ వ్యవహారాలు కానీ, హ్యాబిట్స్ కానీ, ఇట్లన్నిటి మీద మనం అవగాహన క్రియేట్ చేయగలి, పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయగలగాలి.
ఓకే.
కంటిన్యూస్గా పేరెంట్స్ పిల్లల్ని వార్న్ చేస్తుండాలి, ఇదిగో మన నీకు ఇంట్లో ఆస్తులే కాదు రోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, నువ్వు తినచ్చు, తినకూడదు, ఇది చేయకూడదు, చేయకూడదు. ఇలా కొంత అంత వర్కౌట్ అవుతుందని కానీ మనం కొంతవరకు మనం చే స్క్రీనింగ్ చేస్తూ ఉండాలి.
ఓకే.
ఈ పిల్లల్లో వచ్చే ఒబిసిటీని మనం ప్రివెంట్ చేయగలగాలి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయించాలి.
ఓ.
ఇవన్నీ ఇంపార్టెంట్. ఇవన్నీ కమ్యూనిటీ ఎడ్యుకేషన్ ద్వారానే అవుతుంది. ఇది ఒక పెద్ద ఒక స్కేల్ కింద ఎవరన్నా ఒక మూమెంట్ కింద చేయగలగాలి. మనకి మూమెంట్లు అంటే ఓన్లీ ఓట్ల గురించి జరుగుతుంటాయి, ఇంకా అంతకుమించి దేనికి జరగ.
అ- అదంతా అసలు పాలిటిక్స్ ఇవన్నీ పక్కన పెడితే అసలు health మన ప్రాణాల మీదకి తెచ్చుకునే
health గురించి ఆలోచించే నాయకుడు ఎవరు లేరు.
ఆఫ్ కోర్స్.
ఎందుకంటే నాయకుల్లో కమిట్మెంట్ ఉంటేనే ఇలాంటివి సొసైటీలోకి వెళ్తాయి.
ఓకే.
ఒక డాక్టరు ప్రెస్ అతను చేసినంత మాత్రం వెళ్ళవు. నాయకుల్లో మోటివేషన్ వస్తే ప్రజల్లోకి ఈజీగా వెళ్తాయి, వాళ్ళకి మాస్ ఫాలోయింగ్ ఉంటుంది, వాళ్ళు ఆర్గనైజ్ చేయగలరు.
ఓకే.
ఒక ఎమ్మెల్యే గారు చెప్పి ఒక మీటింగ్ పెట్టి దీని మీద అంటే ఒక పదివేల మంది వస్తారు.
మీరు నేను పెడితే రారు.
అవును, ఖచ్చితంగా. ఎన్ని పెద్ద పెద్ద ర్యాలీలు మీరు ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు, ఏ- ఎవరో ఆ కాలేజీ నుంచి పిల్లల్ని వాళ్ళని తీసుకురావడమే తప్పించి వాలంటరీగా ఎవరు రారు. ఇదంతా ఆ, మనం మారాలని మనం కూడా కోరుకుందాం సార్. డెఫినెట్గా I dreams కూడా డెఫినెట్గా అవేర్నెస్ చేయడానికి ముందుంటుంది. ఖచ్చితంగా ఆ ఏజ్ లిమిట్లో ఏదైతే ఏజ్ లిమిట్ లేకుండా వస్తున్నటువంటి ఈ గుండె ఆ, అప్పు- గుండెపోటుకి అందరూ కూడా అవేర్నెస్ తెచ్చుకోవాలి. డెఫినెట్గా చిన్నప్పటి నుంచి కూడా అది ఆ టెస్ట్లో కానీ వాళ్ళందరినీ కూడా చిన్నపిల్లల్ని స్క్రీనింగ్ చేయాలని చెప్పేసి డాక్టర్ రామరాజు గారు చెప్తున్నారు. మరి ఈ మరిన్ని విషయాల్లో ముందు ఆ, ఖచ్చితంగా పేరెంట్స్ ముందు అవేర్ అవేర్ అయ్యి పిల్లల్ని కూడా జాగ్రత్త పరచాలని చెప్పేసి మనం కూడా కోరుకున్నాం. నమస్కారం సార్.